సర్వసాధారణ సమస్య. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం. మీరు సంపూర్ణులును అనూనాంగులును ఏ విషయంలోనైనను కొదువలేని వారునై యుండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. మనం యాకోబు పత్రిక చదువుతున్నప్పుడు యూదు క్రైస్తవులు వారి వ్యక్తిగత జీవితాల్లో, వారి సంఘ సహవాసాల్లో కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉండిరని మనం తెలుసుకుంటాం. ఒకటి చెప్పుకోవాలంటే, అప్పుడు వారు కొన్ని కఠిన పరీక్షల గుండా వెళుతున్నారు. వారికి పాపం చేయడానికి శోధనలు కలుగుతున్నాయి. కొందరు విశ్వాసులు ధనవంతుల్ని పట్టించుకుంటున్నారు, మరికొందరేమో ధనవంతులచే దోచుకోబడుతున్నారు. సంఘస్థులు సంఘ బాధ్యతల కోసం పోటీ పడుతున్నారు, ప్రత్యేకించి బోధించే బాధ్యతల కోసం. ఆ సంఘంలోని పెద్ద సమస్యల్లో ఒకటి, చాలామంది వారు నమ్ముతున్నామని చెప్తున్న దానికి అనుగుణంగా జీవించడంలో విఫలమవడమే. అదీగాక వారి మాట తీరు ఓ తీవ్ర సమస్యగా, చివరకు కలహాలు, విభజనలు కలిగించేంతటి సమస్యగా ఉండింది. ప్రాపంచిక దృక్పథం మరో సమస్య. కొందరు సంఘస్థులు దేవుని వాక్యానికి అవిధేయులవుతూ ఆ కారణంగా శారీరకంగా వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు. ఇంకొందరైతే తప్పిపోయి ప్రభువుకు, సంఘానికి దూరమవుతున్నారు. అయితే యాకోబు నానా రకాల సమస్యల గురించి చర్చించడం లేదు. ఈ సమస్యలన్నింటికీ ఒకే ఉమ్మడి కారణం ఉంది, అదే ఆత్మీయ అపరిపక్వత. ఈ క్రైస్తవులు ఎదగడం లేదంతే. మీరు లోతుగా ఆలోచించాల్సిన ప్రశ్న. సంవత్సరం కిందటి మీ జీవితాన్ని గుర్తుకు తెచ్చుకోండి. ఆ సమయం నుండి మీరెలా ఆత్మీయంగా పరిపక్వత చెందారు? ఆమేన్.